ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనకి సూర్యగ్రహణము 2వ తేదీ అమావాస్య నాడు చాలామందికి సందేహం ఏంటంటే అసలు మనకు ఉందా లేదా అని అడుగుతున్నారు. మనకి ఇండియాలో లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. దీని గురించి ఏమీ భయపడాల్సిన పని లేదు. మరి ఎక్కడుందండి? అమెరికన్ కంట్రీస్ సైడ్ ఉంది సూర్యగ్రహణం, గుర్తుపెట్టుకోండి. మనం గతంలో చెప్పినట్టుగా చంద్రగ్రహణ ప్రభావం అనేటువంటిది బయట కంట్రీస్లో విపరీతమైనటువంటి వర్షాలు వస్తాయని చెప్పుకున్నాం. అదేవిధంగా మనకు అక్కడ కనబడుతుంది. చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, విపరీతమైన గాలులు వస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ సూర్యగ్రహణానికి ద్వాదశ లగ్నాల వారికి ఏ విషయాల పట్ల బాగుంటుంది, ఏ లగ్నాల వాళ్ళకి లేదా ఏ రాశి వారికి బాగుంటుంది, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నరీత్యా తెలుసుకుందాము. లగ్నం తెలియని వారు రాశిపరంగా చూసుకోవచ్చు. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. తులాలగ్నము, తులారాశి. మీకు మనకి ఇండియాలో ఫస్ట్ అయితే గ్రహణం అనేది బాగా అర్థం చేసుకోండి. విదేశాల్లో మాత్రమే గ్రహణం ఉంది కాబట్టి ఇక్కడ ఉండేవాళ్ళు పెద్దగా భయపడాల్సిన పని, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్నపాటి జాగ్రత్తలు చెప్తాను, అవి మాత్రం తీసుకోండి. బట్ విదేశాల్లో ఉండేవాళ్ళు మాత్రం ఈ యొక్క అంశాల్లో చాలా జాగ్రత్త పడండి. ఇది రాత్రిపూట మన ఇండియాలో రాత్రిపూట ఉంటుంది గ్రహణం కాబట్టి సూర్యగ్రహణం మనకు కనబడదు కాబట్టి ప్రభావం కూడా పెద్దగా ఏమీ ఉండదు. విదేశాల్లో ఉండేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్త తీసుకోవాలి. 9:13 నుంచి ఇండియన్ టైమింగ్ ఉదయం 3 గంటల వరకు ఉంటుంది. కొన్ని ప్రదేశాల్లో 10 గంటల ప్రాంతంలో కూడా ప్రారంభమవుతుంది. అయితే మీరు జాగ్రత్త తీసుకోవాల్సింది తులాలగ్నము లేదా తులారాశి వారు ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడైనా మదుపులు పెట్టేటువంటి విషయంలో ఈ 40 రోజులు జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామితోని, లైఫ్ పార్ట్నర్స్తో కావచ్చు, బిజినెస్ పార్ట్నర్స్తో కావచ్చు, వాళ్ళతో కొన్ని చికాకులు లేదా వాళ్ళకి చికాకులు, వాళ్ళ వల్ల కొంత డిస్టర్బెన్సెస్ రావడం అనేది కూడా ఇస్తుంది తులాలగ్నం వారికి. కాకపోతే లగ్నంలో శుక్రుడు ఉన్నందుకు కొంత మీకు కాపాడుతుంది. తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి అంశాల్లో, తండ్రి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా కొంత జాగ్రత్త తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అనవసరమైనటువంటి ఖర్చులు ఒక్కోసారి చూడండి, మనం ఇక్కడ అసలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకపోయినా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అటువంటి విషయాల్లోని మరియు మీరు చూడండి, ఒక్కోసారి ఏమవుతుంటుందంటే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని తొందరపాటుగా కొన్ని జరుగుతూ ఉంటాయి. అటువంటివి జాగ్రత్త పడాలి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీకు చంద్రగ్రహణం 6వ స్థానంలో జరిగి చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. అంటే ఏమిటి, కాంపిటీషన్ ఇట్లాంటి వాటిల్లో అది శుభ ఫలితం ఇస్తుంది. కానీ సూర్యగ్రహణం మాత్రం విదేశాల్లో ఉండేటువంటి వారికి ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మరి దీనికి ఏమిటండి, ఈ 40 రోజుల వ్యవధిలో మీరు, నేను ఆఖరిలో వీడియోలో దానం ఏమి ఇవ్వాలో చెప్తాను, ఆఖరి వరకు వినండి, దానం కూడా చెప్పాను. మరియు మనకి లక్కీగా అమావాస్యతో కూడినటువంటి రోజు, సహజంగానే అమావాస్య నాడే వస్తుంది సూర్యగ్రహణం, చంద్రగ్రహణం పౌర్ణమి రోజు వస్తుంది. కాబట్టి మీరు ఈ 40 రోజులు ఏదైనా ఆలయంలో సేవ చేయండి.
దీంతోపాటు మీరు ఎక్కువగా కాళికాదేవి యొక్క మంత్రము లేదా కాళికాదేవి యొక్క అష్టోత్తరము ఓం కాళికాదేవి అయి నమః అనే నామస్మరణ చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. గ్రహణం తర్వాత గ్రహణ దోషం ఉన్నటువంటి వారు ఏ దానాలు ఇవ్వాలి గుర్తుపెట్టుకోండి. గోధుమలు 1 కేజీ, కేజీ బావు గోధుమలు, కేజీ కేజీ బావు బియ్యము, మినుములు, ఉలవలు, ఈ 4 పదార్థాలు తీసుకోండి. అదేవిధంగా సూర్య ప్రతిమ, చంద్ర ప్రతిమ అని ఉంటాయి మనకి పూజా సామాగ్రి స్టోర్స్లో దొరుకుతుంది. అదేవిధంగా మీకు నాగపడిగ ప్లస్ దీంతోపాటు ఒక ఇత్తడి గిన్నె, చిన్న ఇత్తడి గిన్నె తీసుకొని దాంతో నెయ్యి కూడా, ఆవు నెయ్యి కూడా పెట్టి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి పెట్టి వీటిని దానంగా ఇవ్వాలి. మరి ఎప్పుడు ఇవ్వాలి? గ్రహణం అయిపోయిన తర్వాత ఆ రోజైనా ఇవ్వచ్చు. అదేవిధంగా మనకి నెక్స్ట్ డే కూడా ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఈ గ్రహణ ప్రభావం మాత్రం 40 రోజులు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ చాలామందికి ఏమండి మనకి నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, టైం లేదు, నాకు అసలు ఏ రాశో కూడా తెలియట్లేదు, అలాంటప్పుడు నేను ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా ఇవ్వచ్చు, దోషమేం లేదు. అదేవిధంగా ఏ రాశో కూడా తెలియనటువంటి వారు జాగ్రత్త తీసుకోవాల్సింది ఏమిటి అంటే ముఖ్యంగా అప్పుల విషయంలో జాగ్రత్త పడాలి. సూర్యగ్రహణం న్యాచురల్ 6th హౌస్లో జరుగుతుంది కాబట్టి అనవసరంగా లిటిగేషన్స్లో ఇరుక్కుంటాను అనుకునేటువంటి విషయాల్లో జాగ్రత్త పడాలి. అంటే మనం ఊరికనే పోయి ఇందులో లిటిగేషన్స్ ఇరుక్కుంటాం, అటువంటివి ఏమైనా ఇరుక్కుంటామా లిటిగేషన్స్ అనుకునే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు date of birth, time of birth లేనటువంటి వారు ఆరోగ్య సంబంధించిన విషయంలో జాగ్రత్త పడాలి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు ఆ రోజు అమావాస్య కూడా వస్తుంది కాబట్టి అమావాస్య నాడు అమ్మవారి ఆరాధన చాలా మంచిది. మరియు ఈ అమావాస్య తర్వాత మనకి నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి అమావాస్య రోజు పాటించాల్సింది కూడా ఏమిటంటే మీరు చక్కగా మధ్యాహ్నం పూట, అంటే నెక్స్ట్ డే మనకి అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మధ్యాహ్నం పూట నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని తీసుకోండి. ఇది శాస్త్రంలో ఉన్నటువంటిది. రాత్రికి పలిహారం తీసుకోండి. అలాగే అమావాస్య నాడు పూర్తి లలితా సహస్రనామాలు శ్రవణము లేదా పఠనం చేయండి. ఏమంటే నేను ఆకలితో ఉండలేను అని అనుకునేటువంటి వారు పాలు లాంటివి తీసుకోవచ్చు ఉదయం పూట. అంటే మధ్యాహ్నమే చేయమన్నారు, ఉదయం అమావాస్య ఉండమన్నారు కదా ఉపవాసం అనుకుంటే, ఒకటి శాస్త్రంలో ఏంటంటే చిన్నపిల్లలు, రోగగ్రస్తులు, అదేవిధంగా బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉండాలని రూల్ ఏం లేదు ఉపవాసం. వాళ్ళకి శక్తి ఉంటేనే ఉండమని చెప్తుంది శాస్త్రం. అదేవిధంగా అమావాస్య నాడు బెల్లము, క్యారెట్స్ గోవుకి తినిపించండి. నవగ్రహాలకి ముఖ్యంగా నాకు ఏ డేట్ ఆఫ్ బర్త్లు ఏమీ లేవనుకునేటువంటి వారు ఇంకో రెమెడీ కూడా చేసుకోవచ్చు. ఏమిటది? గ్రహణ ప్రభావం పడకుండా ఉండాలంటే ఈ 40 రోజులు ఉంటుందని చెప్పాం కదా దీని ప్రభావము. వీలున్నప్పుడల్లా ఉల్లా కూడా రోజు పెడితే ఇంకా మంచి దీపారాధన నవగ్రహాలకి. లేనట్లయితే రవి, చంద్ర, రాహుకేతు గ్రహాల దగ్గర దీపం వెలిగించండి. ఎందుకంటే చాలా ప్రదేశాల్లో దానం తీసుకునే వాళ్ళు ఉండరు. ఇంకొన్ని ప్రదేశాల్లో అయితే, విదేశాల్లో అయితే అసలు గ్రహణం దగ్గర నవగ్రహాల దగ్గర దీపమే పెట్టనివ్వరండి అంటూ ఉంటారు. అలాంటప్పుడు దానికి దూరంగా ఒక ప్రదేశం ఉంటుంది దీపం పెట్టడానికి. అక్కడ మీరు ఇది రవికి, ఇది చంద్రగ్రహానికి, ఇది రాహుకి, ఇది కేతువుకి అని కూడా పెట్టొచ్చు దీపం, గుర్తుపెట్టుకోండి. ఇలా చేసినా సరే దోషం పోతుంది. అలా కాదు పేదవాళ్ళు ఉంటారు ఎవరైనా, వాళ్ళకి ఏదైనా సరే భోజనం గ్రహణ దోషం పోవాలనే సంకల్పం చేసుకుని భోజనం వాళ్ళకి తినిపిస్తే కూడా ఆ దోష ప్రభావం పోతుంది. అంటే ఇక్కడ మీరు పుణ్యం సంపాదించుకున్నారు, ఈ పుణ్యం వెళ్ళి అక్కడ దోషాన్ని తగ్గిస్తుంది ఒకళ్ళ ఆకలి తీర్చినందుకు. ఇలా చేయండి. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే గ్రహణ సమయంలో చాలామంది ఏంటంటే ఏమండి ప్రెగ్నెన్సీతో ఉండేటువంటి లేడీస్ ఇక్కడ మనం ఉండాలంటే ఇండియాలో ఏమీ ఉండక్కర్లేదు, ఎందుకంటే ఇండియాలో రాదు ఈ గ్రహణం. బయట దేశాల్లో ఉండేటువంటి ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అందులో ప్రధానంగా సూర్యగ్రహణం ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఎవరెవరు ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి? వృషభ లగ్నం వారు లేదా వృషభ రాశి వారు మెయిన్గా జాగ్రత్తగా ఉండాలి, లేదా కన్యవారు, ఎందుకంటే కన్యలో గ్రహణం జరుగుతుంది కాబట్టి కన్యవారికి ఎక్కువ ప్రభావం ఉంటుంది. కన్యకి, వృషభానికి, మకరానికి ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఇంకొంచెం ప్రభావం సింహానికి, తులకి ఉంటుంది. కానీ మంచి మాత్రం మేషలగ్నానికి ఉంటుంది, మంచి కర్కాటకానికి ఉంటుంది, వృశ్చికానికి, ధనస్సుకి మంచి ప్రభావం ఉంటుంది సూర్యగ్రహణం. కాబట్టి ఇవి చెయ్యండి ఖచ్చితంగా మీకున్నటువంటి. ఇంకోటి ఏంటంటే గ్రహణము అనగానే మనం మహర్షి మనకు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఇది ఒక యోగం, ఇది ఒక యోగంగా అనుకుని ఆ సమయంలో జపం చేయండి.